ప్రపంచవ్యాప్తంగా వాడేటువంటి వారానికి ఏడు రోజులు అనే వ్యవస్థని హిందువులు కనుక్కునింది. ఖగోళ విజ్ఞానంలో హిందువులకు తిరుగులేదనే దానికి సజీవమైన ఉదాహరణ. ఈ రోజు కూడా ప్రపంచంలో ఎక్కడ పోయినా కూడా ఏడు రోజుల వారము వాడుతూ ఉంటారు. తర్వాత హవర్ అనే పేరు కూడా హిందువుల యొక్క హోరా నుంచి వచ్చినటువంటిది. ఈరోజు ఆది, సోమ, మంగళ, బుధు, గురు సు గురు శుక్ర, శని, తర్వాత అదేవిధంగా Sunday, Monday, Tuesday, Wednesday, Thursday, Friday, Saturday, ఇవి వీటికి సరిపోతుంది. ఆదివారం అంటే సూర్యుడికి, మంగళవారం అంటే సోమవారం అంటే చంద్రుడికి, మంగళవారము మంగళగ్రహానికి, ఈ విధమైన గ్రహాలకు సరిపోయే స్థితి. ఇక హోరా అంటే సూర్యోదయమైన అయిన వెంటనే, అంటే రోజు ప్రారంభమైన వెంటనే ఉండేటువంటి గ్రహస్థితిని బట్టి అది హోరాలు నిర్ణయించబడుతుంది. ఈరోజు ఆదివారము సూర్యుడు, మరుసటి ఇరవై నాలుగు గంటల తర్వాత వచ్చేటువంటి సోమవారంలో చంద్రుడు మొదటి గ్రహంగా ఉంటారు, మొదటి స్థితిలో ఉంటారు కాబట్టి చంద్రుడు, కాబట్టి ఆ పేరు రావడం జరిగింది. ఈ విధంగా అన్ని గ్రహాలకు, మంగళ గ్రహం అయితే మంగళ మంగళవారము, బుధగ్రహం అయితే బుధవారం, బృహస్పతి అయితే గురువారం, ఆ విధంగా రావడం. ఇది హిందువుల యొక్క నభూతో నభవిష్యత్ హోరా దినాల యొక్క రూపం.